హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఇంకోటి, నేను ఈ వీడియో ఇంకా వాడి కోసం వాడు ఎప్పుడెప్పుడు వీడియోస్ తీస్తాడో నేను అప్పుడప్పుడు వీడియోస్ తీస్తానండి. మీరు వ్యూస్ కోసం అనుకోండి, సబ్స్క్రైబర్స్ కోసం అనుకోండి, లైక్స్ కోసం అనుకోండి, అది మీ మైండ్కి వదిలేస్తున్నాను. ఇంకోటి, నాకు బాగా కోపం వచ్చిందండి. ఎందుకంటే వాడి సపోర్టర్స్ అని అయితే అనను, ఎందుకంటే వాడి కోసం వీడియోస్ చేస్తుంటే చాలామంది నాకు ఫస్ట్ నువ్వు చావే, లేదంటే నీకెందుకు వాడు అలా పోతే, వాడేమో పొట్టకూటి కోసం చేసుకుంటున్నాడు. అయితే ఎవరైనా పొట్టకూటి కోసమే చేస్తారు, ఎవరు కూడా ఒళ్ళు కొవ్వెక్కి చేయరు. ఏంటందమ్మా, ఎవరు కూడా ఒళ్ళు కొవ్వెక్కుకొని ఎవరు చేయరు, తెలిసిందా మీకు? ఎంత అంటే నైస్గా చెప్తుంటే మీకు అలానే ఉంటుంది, బూతులు తిడుతూ చెప్తే అప్పుడు తెలుస్తుంది మీకు, తెలిసిందా? వాడి కోసం అన్నానని ఎంతమంది బ్యాడ్ కామెంట్స్, అంటే వెనకటి వీడియోకి, అంటే లాస్ట్ వీడియోకి ఒకసారి ఎవరైనా చూడండి, చాలా అంటే చాలా బ్యాడ్ బ్యాడ్గా కామెంట్స్ చేస్తున్నారు. నేను వాళ్ళ కోసం చెప్తున్నాను, ఒరే ఎదవల్లారా, నాకు బ్యాడ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళకే చెప్తున్నాను. వాడు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాడో ఏంటి, వాడు చేసిన పనులు అన్నీ చూడండి. ప్రతి ఒక్కళ్ళు వాడి కోసం వీడియోస్ చేస్తున్నారు. నేను యూట్యూబ్లోకి వెళ్తే ఎంతమంది చేస్తున్నారంటే వాడి కోసం వీడియోస్, అంటే వాడు అంత దరిద్రుడు, వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళు అంతకు పైగా మంచి దరిద్రులని బాగా అయితే అర్థం అవుతుంది. ఆడుకో ఇది అంతకు మించి దరిద్రులని అర్థం అవుతుంది. ఎందుకంటే సపోర్ట్ చెయ్యొచ్చు, ప్రతి దానికి సపోర్ట్ చేయకూడదు. చెడుకి సపోర్ట్ చేస్తారు, మంచికి సపోర్ట్ చేయండి, కాదనట్లేదు. నీకెందుకు వాడేదో చేసుకుంటే నీకు వ్యూస్ కావాలనా అనేసి చాలామంది పెట్టారు. వాళ్ళకి సమాధానం ఇస్తున్నాను. నీకెందుకు అనేసి అంటే మేము న్యాయంగా జెన్యున్గా తీసుకుంటుంటే వీడియోస్, వాళ్ళలాంటి ఫేక్ వీడియోస్ తీసుకుంటుంటే మరి మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారు, మేము కూడా వాళ్ళలాంటి వాళ్ళు అనేసి అనుకుంటారు కదా. వాళ్ళ సపోర్టర్స్కే చెప్తున్నాను, మీకు కూడా డబ్బు ఇచ్చాడా ఏంటి అంటే వాడికి సపోర్ట్ చేయమని చెప్పేసి ఎందుకో ఇచ్చి ఉంటాడని అనుకుంటున్నాను మీకు. ఎందుకంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు అంటే మీరు తప్పుకి సపోర్ట్ చేస్తున్నారంటే మీరు కూడా అలాంటి వాళ్ళేనేమో, అందుకనే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకోటి, ఇంకొక వీడియో వదిలేడండి బాబు, ఏంటి ఆడు బాబు అనాలో ఆడని కూడా అనాలో కూడా తెలియట్లేదు. వాడు వంట చేస్తున్నప్పుడు వాడు కూర్చోవడం, వాళ్ళ స్టైల్ చూసారా, సేమ్ ఆడంగుడు కూర్చున్నట్టే కూర్చుంటాడు. ఏంటి ఇది చూసి, ఈ వీడియో చూసి కూడాను వాడి సపోర్టర్స్కి కాలొచ్చు, కాలితే కాలించుకోండి, కానీ వచ్చి బ్యాడ్ కామెంట్స్ కానీ చేశారని అంటే మాత్రం నా అంత చెడ్డదే ఇంకో దాని ఉండదు. నేను ఎన్ని మాట్లాడతానో, ఎంత సైలెంట్గా చక్కగా మాట్లాడుతున్నానో అలానే ఉండనివ్వండి. అనవసరంగా నా నోట్లోంచి బూతులు తెప్పించారంటే మాత్రం ఆ చౌట్లోంచి రక్తాలు వచ్చి సస్తారు, తెలిసిందా? మరి ఘోరంగా కామెంట్స్ చేస్తున్నారు ఒక్కొక్కరును. మీరు కామెంట్స్ చేసినా నాకు అస్సలు ఫరక్ పడదు, అర్థమైందా? మీరు నేను ఏమంటారు, అదే బురదలోని పంది దొరికితే దానికి ఎవరు పట్టించుకోరు చూడండి, అలానే మీరు కూడా అనేసి నేను అనుకొని వదిలేస్తున్నాను. అందుకే వదిలేస్తున్నాను. మీకు కూడా నేను నాకు చాలా ఇంకొకటి నాకు అంటే బ్యాడ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి సమాధానం చెప్తున్నారు. నాకు నిజంగా thank you so much అండి, మీరు నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఎందుకంటే నేను వాళ్ళకి కామెంట్ చేస్తున్నాను, నేను వాళ్ళ కామెంట్ డిలీట్ చేయడం కానీ లేదంటే అంటే రిప్లై ఇవ్వకుండా ఉండడం కానీ నేను చేయట్లేదు. నేను చేస్తున్నాను, వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను, వాళ్ళకి ఎలాంటి రిప్లై ఇవ్వాలో అలాగే ఇస్తున్నాను. నెక్స్ట్ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళకి రిప్లై ఇస్తున్నారు కదా, దానికి నాకు చూసి నిజంగా చాలా సంతోషం అనిపించింది. వినాయక చవితి ఈరోజు అనేసి అనుకున్నాను, ఎందుకులే వీడియోస్ చేయడం అనేసి, కానీ వీళ్ళ కోసం నిజంగానే మా హస్బెండ్ చూసి కామెంట్స్ ఎంత బాధపడ్డారంటే వాళ్ళు చేసిన కామెంట్స్కి, అందుకే నేను ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, మీరు ఎంత వద్దు అనుకున్నా, మీరు చెడ్డ చెడ్డగా కామెంట్స్ చేసినా ఏటి చేసినా కూడాను నేను తీస్తాను. మీరు ఏం పీకగలిగితే పీక్కోండి, అర్థమవుతుందా? ఇది నాకు బ్యాడ్ కామెంట్స్ చేసిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, ఏం పీక్కోగలిగితే పీక్కోండి, I don't care. నిజంగానే తెలిసిందా? ఎంత ఘోరంగా పెట్టారంటే నాకు అంత కోపం వచ్చింది. ఇంకా ఘోరంగా పెట్టండి, మీరు ఎంత ఘోరంగా పెడితే నేను అన్ని వీడియోస్ చేస్తాను. ఇంకా ఇంకా అలా చేస్తే నేను మీ స్క్రీన్ షాట్లు తీసి కూడా నేను పెడతాను, అందరూ చూడొచ్చు, ఎవరు ఎలాంటి వాళ్ళు నాకు పెడుతున్నారు అనేది తెలిసింది. ఒక్కొక్కరికి అసలు కొత్త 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 ఐడీలని క్రియేట్ చేసుకొని మరీ కామెంట్స్ చేయడానికి చేస్తున్నారండి. సరే, ఆ ఎదవల కోసం, ఆ వేస్ట్ గాళ్ళ కోసం పక్కన పెట్టండి. ఏంటి వాళ్ళు అలాంటి వాళ్ళేనేమో యాక్టింగ్లు చేసుకొని పిల్లల దగ్గర మొగుళ్ళ దగ్గర వాళ్ళు అలా బతుకుతున్నారేమో, అందుకనే వాళ్ళు నాకు కామెంట్ చేస్తున్నారు. అది పక్కన పెడితే బుడ్డిగాడు మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేశాడండి. ఏమంటారా, పెళ్ళం పారిపోయిందని. ఎవరితో పారిపోయిందో, లేకపోతే ఎప్పుడు చూసినా పెళ్ళం పారిపోయింది, ఇల్లు వదిలేసి వెళ్ళిపోయింది, ఇల్లు వదిలేసి వెళ్ళిపోయింది అంటాడు. లేదంటే ట్రైన్ రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళి సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళింది అంటాడు. మళ్ళీ వాడు యాక్టింగ్, చిన్న అదేంటది దాని పేరు, లత, చిన్న లత కదా ఉండదు, దానికి ఏదైనా మంచి పేరు పెడదాం మనం. ఏంటి అది కూడా ఆ గ్రూప్లోనే చెందిందే కాబట్టి దానికి కూడా మంచి పేరు మనం పెడదాం. ఈడంటే బుడ్డిగాడు, ఈడికి నేనైతే బుడ్డిగాడనే పెట్టానండి. యాక్చువల్గా వాడి నేమ్ కిట్టుగాడు, కానీ నేను బుడ్డిగాడనే పెట్టాను. దాని పేరేమో లత కదా, పీత. ఇది చిన్న లత పీత వస్తుంది అని చెప్పి ఎంత కామెడీగా తెలుసా, నాకు నిజంగా ఉంటే పట్టుకొని బాధాలు అనిపించింది అసలు, అంత కాలిపోయి ఉండాలి ఆడి వీడియోస్.
10% తిట్టి వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటే, 90%, 10 కూడా అన్ను, 98% సపోర్ట్ చేసిన వాళ్ళేను. అంటే ఇలాంటి వాడు ఉన్నాడా అని వాడు కామెంట్స్ వెళ్ళి చూస్తేనండి, వాడు చూడ్డో లేకపోతే వాడికి సిగ్గు లజ్జ సీవి నెత్రి ఏం ఉండదో తెలియదు. కానీ నాకు ఇంత రవ కామెంట్స్ చేసినందుకు నాకు కొంచెం ఫీల్ అయ్యాను. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తిట్టాను. హలో, మీరు చెప్పినంత మాత్రాన వీడియోస్ అయితే మానడం అంటూ జరగదు. ఏం పిక్కుంటారో పిక్కోండి, తెలిసిందా? ఏమీ పీకలేరు నాకు. నేను మాత్రం వీడియోస్ పెడతాను, అది నా ఇష్టం. మీరేం పీక్కోగలిగితే అది మీరు పీక్కోండి వెళ్ళి. ఇంకోటి, వాడికి ఎన్ని కామెంట్స్ చేస్తారంటే బ్యాడ్గా, వాడు దొరికిపోతాడు, ఈజీగా దొరికిపోతాడు. కానీ అయినా కూడా వీడియోస్ చేస్తాడు. వాడి సపోర్టర్స్ కూడా అలానే చూస్తారు. వాడికి ఎలా తెలుసా, నార్మల్ వీడియోస్ పెడుతుంటే అన్ని వ్యూస్ రావట్లేదు అనేసి రెండు దొంగ ముండ నాటకాలు ఆడేసి వీడియోస్ పెడుతుంటాడు. అందుకని నా పెళ్ళం వెళ్ళిపోయింది అంటాడు. ఏంటి మళ్ళీ కొంచెంసేపు తర్వాత వచ్చింది అనేసి రియాక్షన్ ఆడిది. ఆడి రియాక్షన్ ఎలా ఉంటాడు అంటే ఆడంగుడిలాగే ఉంటుంది అసలు. ఆడి మాటలు వచ్చిందని అదేంటది, పిల్లలకి కొడుక్కేమో అసలు ఇద్దరు కూతుర్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఇద్దరు కూతుర్లే, కానీ ఒకడికి కొడుకుగా పెంచుతున్నారు, ఒకడికి కూతురుగా పెంచుతున్నారు. ఓకే, అది మీ ఇష్టం, కాదనట్లేదు. కానీ కొడుక్కేమో 6,000 రూపాయలు బట్టలంట, కూతురికేమో 1,800 రూపాయల బట్టలంట. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? మీరు అంటారు కదా, వాళ్ళు బతికేదో వాళ్ళు బతుకుతున్నారు, మీకెందుకు అనేసి. ఇది ఎంత దీనిగా ఉంది. అది కొడుకు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కూతురు. సరే కూతురే ఏంటి, సరే కొడుకే అనుకోండి, అంత దీనిగా చూస్తారు ఎవరైనా? ఇద్దరు నీ కడుపులో పుట్టినోళ్ళే కదా, ఎవరైనా అలా చూస్తారా? కానీ నాకు మరి నిజంగా నోట్లోంచి మాట అలాంటి చండాలమైన మాటలు రావట్లేదు. అలాంటి దరిద్రం ఉండా, అదేమో కొడుకేమో ఒకలాగా, కూతురికేమో ఒకలాగా. ఇద్దరు ఆడపిల్లలే, కానీ కొడుకు అని చూసుకున్న దానికేమో ఒకలాగా బట్టలు తెచ్చింది, వీళ్ళకేమో ఒక పాపకేమో ఒకలా తెచ్చింది. సరే అది పక్కన పెట్టండి. ఏంటి వీడి యాక్షన్స్, నువ్వు దానికి ఒకలాగా అంటే కొడుకు ఒకలాగా కూతురుకు ఒకలాగా చూడట్లేదు కదా. లేదు, నేను ఇది సిఎంఆర్లోనేమో బాబుకి తీసుకున్నాను, ఆ కళ్ళకి తగ్గట్టే నేను బయట తీసుకున్నాను. చెప్పు తీసి కొట్టాలి అసలు దొంగ ముండకి. ఎన్ని నాటకాలు ఆడుతున్నావే అసలు నిజంగా నువ్వు. కొడుక్కి ఆడికి ఒకలాగా దానికి ఒకలాగా చూస్తున్నావు. అసలు ఇద్దరు కూతుర్లు అయితే నీకేం పోయే కాలం. ఇంకొకటి పెట్టాడు కామెంట్, నా కామెంట్సే వస్తుందండి మైండ్లోకి అసలు. ఇంకొకటి పెట్టాడు ఏటని, ఒకవేళ డెలివరీ అయితే నీ తలను తీసుకెళ్ళి ఎక్కడ పెడతావు అని. నేను ఆడికి కామెంట్ పెట్టాను, ఒకవేళ పిల్లలు పుట్టకపోతే నీ తలను తీసుకెళ్ళి ఎక్కడ పెడతావు అనేసి.
ఆడు చూద్దాం, ఇంకా టైం ఉంది కదా. ఒరే వేస్ట్ నా కొడక, ఆ మాత్రం అర్థం కావట్లేదా? స్కానింగ్ రిపోర్ట్లో క్లియర్గా ఉంది 31 వీక్స్ అనేసి. ఇంకేమో date fifth month, 5 month pregnant, 5 month అనట్లేదు, ఫిఫ్త్ మంత్ 2024 14 అనేసి ఉంది. అందరికీ అర్థమవుతుంది. కానీ మీ సపోర్టర్స్, వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళకి మీ కళ్ళు గంతలు కట్టిస్తున్నదా లేకపోతే కళ్ళు గుడ్డా మీకు? అందరికీ తెలుస్తుంది వాడు ఎంత అబద్ధం ఆడుతున్నాడో, ఏం చేస్తున్నాడో అనేసి. కళ్ళు దుబ్బయ్యా మీకును? ఎందుకంటే వాడు అంత క్లియర్గా దొరికిపోతున్నాడు, అందరికీ దొరికిపోతున్నాడు, కానీ మీకు అర్థం కావట్లేదా? అసలు వినాయక చవితితో కూడా ఈ వీడియో అసలు చేయకూడదు అనుకున్నాను. నీకు ఇంకా బూతులు తిడతారు చూడు ఆడికి, కిట్టుగడికి, ఆలే కరెక్ట్. ఏంటి ఆ బూతులు తిట్టిన వాళ్ళు వీడియోస్ కింద వెళ్ళి కామెంట్ చేయండి, మీకు కరెక్ట్గా ఇస్తారు, తెలిసిందా? లేకపోతే నాకు వచ్చి బ్యాడ్ కామెంట్స్ చేస్తారా ఎంత బ్యాడ్గా? చెత్త కొడకల్లారా. ఛీ, సపోర్ట్ చేయొచ్చురా. ఎక్కడ తప్పు ఉందో అక్కడ సపోర్ట్ చేయకండి, ఎక్కడ న్యాయం ఉందో అక్కడ సపోర్ట్ చేయండి. కనీసం ఏమో మీ ఇంట్లో వాళ్ళకి కూడా మీరు ఇలాగే చేస్తున్నారేమో, ఎవడికి తెలుసు. నాకు బ్యాడ్ కామెంట్స్ వాళ్ళు చేసిన దానికి ఇగో ఏం పీకేది లేదు. పోండి.